కైలాసవాస పరమశివ కారుణ్యదాత సాంబ శివ శ్రీ punyalingeswara swamy omnamahshivaya.
నా పేరు అలేఖ్య. నేను ఇక్కడ దగ్గరలో ఉన్న నేలపట్ల గ్రామం నుండి వచ్చాను. ఇక్కడ టెంపుల్ ఉందని నాకు రీసెంట్గా తెలిసింది. కానీ ఇక్కడ వచ్చాక తెలిసింది ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు ఒక్క దగ్గరనే మనం దర్శించుకోవచ్చు. చూడని వాళ్ళు ఎవరైనా ఇక్కడ వస్తే మనకు ఎలాంటి ఖర్చు లేకుండా చాలా హ్యాపీగా ఉంది. శివుడు అయితే చాలా అందంగా ఉన్నాడు.
రూపాయి రూపాయి.
ఈరోజు స్పెషల్ డే కాబట్టి శివుడికి నేను వచ్చి దర్శించుకున్నాను. మీరు కూడా అందరు వచ్చి దర్శించుకోవచ్చు. ఇక్కడ మనం ఇచ్చే ప్రతి రూపాయి కూడా అనాథాశ్రమానికి చెందుతుంది. ఏది కూడా వేస్ట్ కాదు.
ఇక్కడ మా ఫ్రెండ్స్ చెప్తే రీసెంట్గా వచ్చాను శివుడి గుడికి. నాకు చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా రండి, చూడని వాళ్ళు అందరూ వచ్చి చూడండి.
Sri Punyalingeshwara Swamy, Sri Punyalingeshwara Swamy పుణ్యక్షేత్రమై వెలసిన స్వామి.